మీడియా మిత్రులందరికీ కూడా నమస్కరించుకుంటూ, ఈ రోజున ఉమా మార్కండేయేశ్వర దేవాలయంలో రాజమహేంద్రవరం కళలకి పుట్టినిల్లు, మన ఉభయ తెలుగు రాష్ట్రాలకి కూడా సాంస్కృతిక రాజధాని కింద ఉన్న రాజమహేంద్రవరం ఈ రోజున ఈ యొక్క ఆలయంలో లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమంతో పాటు శివపార్వతులకు విశేష పూజా కార్యక్రమాన్ని కూడా ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మనందరి యొక్క ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు, వారు సుదీర్ఘ పాదయాత్ర మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు వారు పాదయాత్ర చేసి ప్రజల యొక్క కష్టాలని వారు స్వయంగా చూసి ఏవైతే వాళ్ళంతా కూడా కష్టాలు పడుతున్నారో సుమారుగా రెండు కోట్ల పై చిలుకు ప్రజలందరినీ కూడా వారు కలవడం జరిగింది. కలిసి వారి యొక్క సాధక బాధకాలు బాధలు బాధలన్నీ కూడా తెలుసుకుని మేనిఫెస్టోని రూపొందించున్నారు. ఆ యొక్క మేనిఫెస్టోని మేము అతి పవిత్రంగా మేమందరం కూడా పరిగణిస్తున్నాము. దాంట్లో భాగంగా వారు ఏదైతే హామీలు ఇచ్చి ఉన్నారో, జనరల్గా ప్రతి రాజకీయ పార్టీలు కూడా ఏవో హామీలు అంటే బూటక హామీల కిందన వారు ఒక వంద హామీలు ఇస్తే ఒక పది హామీలు నెరవేరిస్తేనే గగనం కింద ఉన్న రోజుల్లో ఒక పారదర్శకత, వారు ఏదైనా మాట అంటూ ఇచ్చారంటే మాట నిలబెట్టుకునే తత్వం, రాముడి బాణం ఏ రకంగా అయితే వదులుతో వదిలితే దానికి తిరుగులేదో అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి నోటి మాట నుంచి ఏదైనా వచ్చింది అని అంటే అది ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా కూడా దాన్ని సాధించి తీరుతారు. అదే రకంగా మన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఏ రకమైన స్వార్థం లేకుండా ప్రజలకు మంచి చేయాలి అని ముఖ్య ఉద్దేశంతో వారు ఇచ్చిన హామీలన్నీ కూడా మొదటి సంవత్సరం నుంచి అందించడం కూడా మనం అందరం కూడా చూసున్నాం. ఇది ఒక చరిత్ర. రాజకీయ పార్టీలు అన్నీ కూడా హామీలు ఇస్తే ఆఖరి సంవత్సరం కానీ లేకపోతే ఎలక్షన్ ఉందనగా ఇంకొక రెండు సంవత్సరాల ముందు కానీ ఇవన్నీ కూడా ప్రారంభిస్తూ ఉంటారు. మనకి డెబ్బై మూడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇవన్నీ కూడా మనం అందరం కూడా చూసే ఉన్నాము అన్ని రాష్ట్రాల్లో కూడా. దానికి భిన్నంగా మన ముఖ్యమంత్రి గారు ఈ రకమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. చేపడుతూ మమ్మల్ని అందరినీ కూడా ప్రతి గ్రామానికి వెళ్ళమని, ప్రతి అవ్వాతాతని, ప్రతి అన్నా తమ్ముణ్ణి, ప్రతి అక్కా చెల్లిని అందరినీ కూడా కలవమని, వారికి సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా, వారికి ఇంకేమన్నా లోటుపాట్లు ఉన్నాయా, ఇవన్నీ కూడా తెలుసుకోమని ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పంపించడం జరిగింది. మేము ప్రతి గ్రామం కూడా తిరుగుతున్నాము, ప్రతి గ్రామం ప్రతి గడపకు కూడా మేము వెళ్ళి అడుగుతున్నాము. వాళ్ళ ముఖాల్లో ఆనందమే క్లియర్ కట్గా అందరికీ కూడా అర్థమవుతుంది. అంటే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మాకు ఇస్తున్న జగనన్నే ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి కింద ఉండాలి అని వారందరూ కూడా చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని కూడా ప్రజల నోటమ్మటే మేము వినడం కూడా జరుగుతుంది. ఇంత జనరంజక పరిపాలన అందిస్తుంటే ఇంకో పక్కన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్ని కుతంత్రాలు కుయుక్తులు చేస్తున్నారో మనం అంతా కూడా చూస్తున్నాం. ప్రతిదీ కూడా కులాల మధ్యలో చిచ్చు పెట్టడం, మతాల మధ్యలో చిచ్చు పెట్టడం, ఏదో ఒక రకంగా రాజకీయ లబ్ధి ఏ రకంగా పొందాలి అని వారు ఎంతసేపు అదే ఆలోచన చేస్తున్నారు తప్పితే ఇంకొకటి కాదు. మొన్న నంద్యాలలో జరిగిన ఘటనలో కూడా నిజంగా చాలా చాలా దురదృష్టకరం. ఎక్కడైతే చిన్న చిన్న తప్పిదాలు జరిగినాయో దానికి ఒక సెన్సిటివ్ మనస్తత్వం కలిగి ఉన్న ప్రజలు కూడా ఇట్లాగా నిజంగా మా అందరికీ కూడా మనసు కదిలించింది. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగకూడదని రాష్ట్ర ప్రభుత్వం కూడా, పోలీసులని కూడా మాకు అందరూ కూడా ఒకటే, సమానులే, ప్రజలైనా ఒకటే, అధికారులైనా ఒకటే. ఆఖరికి మన ముఖ్యమంత్రి గారు కూడా వారి యొక్క వీడియో కాన్ఫరెన్స్లో కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేశారు, నేనైనా ఒకటే, మొత్తం రాష్ట్రంలో అందరు ప్రజలు కూడా సమానమే. మునుపు ఎన్నడూ కూడా మనం చూడలేదు పోలీసులు తప్పు చేస్తే వాళ్ళ పైన దండించే కార్యక్రమం ఇప్పుడు దాకా చూడలేదు. ఇమీడియట్గా అరెస్ట్ చేయించి ఆ కార్యక్రమాన్ని కూడా ముందరకు వెళ్తే వెంటనే మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకున్న కుయుక్తులతో వాళ్ళకు సంబంధించిన లాయర్నే పెట్టి ఏ రకంగా బెయిల్స్ తీసుకొస్తున్నారో కూడా మనం అంతా కూడా చూస్తున్నాం. ఇది ఒక నీచ సంస్కృతి. మీరందరూ కూడా గమనించాలి ఏ రకమైన తెలుగుదేశం పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందో. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎవరికైతే ఇల్లు లేవో ఇల్లులు అందరికీ కూడా అందించాలని ముఖ్యమంత్రి గారు ఒక సంకల్పంతో ముందుకు వెళ్తుంటే దాన్ని కూడా ఏ రకంగా అడ్డుకుంటున్నారు. ఒక పక్కన వాళ్ళు మనుషులతోనే హైకోర్టుల్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ చేస్తారు, ఇంకొక పక్కన తెలుగుదేశం పార్టీయే వాళ్ళు ధర్నాలు చేస్తారు, ఆఫీసులను ముట్టడిస్తారు. అంటే ప్రజలు మీరు అనుకున్నంత అమాయకులు కాదు. ఏదో ఒక రకంగా ప్రజలందరినీ కూడా పక్కదారి పట్టించాలి, రాజకీయ లబ్ధి ఏ రకంగా పొందాలి అని అని మన చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఆలోచన చేస్తున్నారో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రకంగా మీరు చేసినందుకే మీకు ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. నూట డెబ్బై ఐదు పోటీ చేస్తే ఇంత దారుణమైన పరాభవం మీకు ఎప్పుడు కూడా జరగలేదు. మీరు ఈ రకమైన కార్యక్రమాలు చేపడుతున్నారు, రాష్ట్ర ప్రజలు ఎవ్వరు కూడా హర్షించరు. ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ మనుషులు పెట్టి కోర్టులో కేసులు వేయించి స్టే ఆర్డర్లు తెస్తారు. ఇంకో పక్కన వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడా ఆఫీసులు ముట్టడించండి, ఇళ్ల స్థలాలు ఇవ్వట్లేదని చెప్పి కార్యక్రమం చేపడుతున్నారు. ఒక స్వచ్ఛమైన మనసుతో ముఖ్యమంత్రి గారు కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇవన్నీ కూడా అధిగమించుకుని రేపు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మనందరి యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఒక గొప్ప సంవత్సరం కాబోతుంది. ఒక ప్రక్కన పోలవరం ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేసుకుంటాము, ఇంకొక ప్రక్కన రాష్ట్ర ప్రజలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలతో పాటు వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఒక్క రూపాయి కూడా కట్న అవసరం లేకోకుండా వాళ్ళందరికీ కూడా సొంత ఇల్లు కట్టించే బాధ్యత మన ముఖ్యమంత్రి గారు తీసుకోకపోతున్నారు. రాష్ట్ర పరిస్థితులు ఇంత క్లిష్టంగా ఉన్నప్పటికీ కూడా ఒక ప్రక్కన అభివృద్ధి చేసుకుంటూ ఇండస్ట్రీస్ పెట్టుకుంటూ ఇంకొక పక్కన సంక్షేమ కార్యక్రమాలు కూడా అందిస్తున్నారు. ఇంత మంచి బృహత్తరమైన కార్యక్రమం చేపడుతుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కళ్ళు ఏ రకంగా పడినాయో దాన్ని పూర్తిగా నివృత్తి చెందాలి, ముఖ్యమంత్రి గారికి భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉండాలి అని ఒక సంకల్పంతో ఈ రోజున మార్కండేయేశ్వర స్వామి ఆలయంలో లక్ష బిల్వార్చన పూజ ముఖ్యమంత్రి గారు సతీ సమేతంగా బాగుండాలని, వాళ్ళు కుటుంబంతో బాగుండాలని చెప్పి వాళ్ళ ఈ కార్యక్రమానికి సంకల్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని అడ్డంకుల్ని కూడా అధిగమించుకుంటూ ముందుకు వెళ్ళడం కూడా జరుగుతుందని ఈ యొక్క సందర్భంగా తెలియపరుస్తున్నాను.
Okay.
S S Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers RAJAHMUNDRY. Visit at w w w dot s s developers dot net.